హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మంచి రెసిపీ కాదండి, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి పిండితోటి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బందోసలు లేదా దిబ్బరొట్టె అంటారు కదా, అది వేసి చూపించబోతున్నాను. ఇంట్లో టిఫిన్స్ ఏమీ లేనప్పుడు క్విక్గా అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కూడా తింటారు. దీంతోపాటు టమాటా పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఎలా వేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక కప్పు మెజర్మెంట్ కోసం ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వను తీసుకోవాలి. మనం రవ్వ ఎంత తీసుకున్నామో మనము రాగి పిండి కూడా అంతే తీసుకోవాలి. వాటర్ కూడా మనకి పిండి అనేది కొంచెం తడిచి గట్టిగా తడుపుకునే విధంగా వేసుకోవాలి. ఒక్కసారి వేసుకోకుండా పిండి కలుపుకుంటూ పిండి అనేది కొంచెం గట్టిగా ఉండేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా టమాటా పచ్చడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పావు స్పూన్ మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ అంత ధనియాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, కొంచెం అల్లాన్ని కూడా యాడ్ చేయండి. టమాటా పచ్చడిలో అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు వచ్చి కొన్ని పండుమిర్చిని ఏదైతే ఈ పచ్చడికైతే వాడుతున్నారో మీరు పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు, లేదా పండుమిర్చి ఉంటే పండుమిర్చితోనైనా చేసుకోవచ్చు. ఇవి వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాలని ఒక మూడింటిని కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఈ ముక్కలు కూడా చక్కగా ఆయిల్లో కలిసిందాగా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసేసి మనకి బాగా మగ్గనివ్వాలి. కొంచెం సేపటికి చూడండి, వాటర్ అనేది బయటకు వదులుతుంది కదా, ఈ వాటర్ అంతా ఆవిరి అయిపోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి బాగా. ఇక్కడ చూడండి, వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయి మనకి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల చింతపండును కూడా పెట్టేసుకొని అది కూడా కొంచెం ఈ వేడికే మగ్గిపోతుంది. ఒక్కసారి కలిపేసేసుకొని ఇవి కొంచెం వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం వేడి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేయించుకున్న టమాటాలు, పచ్చిమిర్చిని వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీని పల్స్ మోడ్లో పెట్టేసుకొని కొంచెం రఫ్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం రఫ్గా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము.
ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న రవ్వ అలాగే రాగి పిండిని వాటర్ అంతా పీల్చేసి చూడండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసి దీన్ని కూడా మరొకసారి మిక్సీ జార్లో వేసుకొని మనం దోశల పిండికి ఎలా వేసుకుంటామో అలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకొని టేస్ట్కు సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మనం దోశల పిండికి మాదిరిగా దీన్ని అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అయిన పిండిని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం క్యారెట్, క్యాప్సికమ్, ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నిటినీ ఇందులో వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా ఈ పిండిలో కలిసిపోయే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా లేదా సోడా ఉప్పు అంటారు కదా, దాన్ని కొంచెం వేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటే మనకి పిండి అనేది కొంచెం పొంగిన విధంగా వచ్చి ఫ్లఫీగా అయిపోతుంది పిండి కూడా. అలా బాగా మిక్స్ చేసుకుందాము ఒక నిమిషం పాటు. బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని, గుంటగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టేసుకోవచ్చు. ప్యాన్ పెట్టేసేసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న రాగి పిండిని ఒక 2 గరిటెలు వేసుకోవాలి. ఇవి చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు, లేదా కొంచెం పెద్దగా కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి దీన్ని మూత పెట్టేసుకొని మనం కనుక కుక్ చేస్తే చక్కగా బన్స్ లాగా పొంగుతాయి. మనం వేసుకున్న దోశ అనేది ఎంత చక్కగా పొంగిందో చూడండి. దీన్ని టర్న్ చేసుకొని మరొకసారి రెండో వైపు కూడా చక్కగా సిమ్లో పెట్టే కాల్చుకుందాము. ఇలా చేసుకున్న ఈ రాగి బన్స్ లేదా దిబ్బరొట్టె అయితే లోపల చాలా ఫ్లఫీగాను చాలా పొంగినట్టు మనకి కేక్ అయితే ఎలా ఫ్లఫీగా వస్తుందో లోపల అంత ఫ్లఫీగాను పైన చాలా క్రిస్పీగాను చాలా బాగుంటాయి. మనకి ఒకటి రెడీ అయిపోయింది. తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. మనకైతే రాగిపిండితోటి ఎక్కువ మొత్తంలో వెజిటేబుల్స్ తోటి చక్కగా రాగిపిండి బన్స్ అయితే రెడీ అయిపోయాయి. అదేనండి దిబ్బరొట్టె అయితే రెడీ అయిపోయాయి. ఇది కనుక మనం చేసుకున్న టమాటా పచ్చడి కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. ఈ బన్స్ని ఒక్కసారి తుంచి చూపిస్తున్నాను చూడండి. లోపలంతా చక్కగా పొంగి చాలా ఫ్లఫీగా ఉంది, పైన కూడా చాలా క్రిస్పీగా ఉంది. ఇది టమాటా పచ్చడి కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇది సాంబార్ అయినా లేదా పప్పుచారు ఉన్నా కానీ ఈ కాంబినేషన్స్ తోటి చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.